ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకి మ్యారేజ్ టైం 100% ఎలా తెలుసుకోవాలి, ఏ దశ ఏ అంతర్దశల్లో మ్యారేజ్ అవుతుంది, అలాగే తర్వాత గోచారం ఉంటుంది కదా, గోచార రీత్యా మ్యారేజ్ టైం ఎలా తెలుసుకోవాలి, గోచారం ఎలా అనుకూలిస్తే మ్యారేజ్ అనేది ఖచ్చితంగా అవుతుంది అనే విషయాలతో పాటు బ్లాక్డ్ మ్యారేజ్ కాంబినేషన్స్ అంటారనమాట. ఒకవేళ అంత బాగా జాతకం ఉన్నప్పటికీ కూడా మ్యారేజ్ లేట్ అవ్వడానికి కారణం ఏంటి, ఏ గ్రహాల కాంబినేషన్ వల్ల మ్యారేజ్ ఎక్కువగా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే మూడు ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళ జాతకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మ్యారేజ్ టైం 100% ఎలా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు మ్యారేజ్ అవుతుంది నాకనే సందేహాలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఈ వీడియో చూడడం వల్ల ఖచ్చితంగా మీకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే మ్యారేజ్ అనేది చాలా వరకు సప్తమాధిపతి మీద ఆధారపడుతుంది. మీకు మ్యారేజ్ అంతా కూడా కుజుడి యొక్క అనుగ్రహంతోనే ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కుజుడితో పాటు లగ్నాధిపతి అయిన శుక్రుడు, అలాగే 12వ స్థానాధిపతి అయిన కుజుడు, ఇక్కడ 7, 12 మీకు కుజుడే అయ్యాడు కాబట్టి కుజుడు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 7 పెళ్ళి, 12 అనేది సంసార జీవితం, అంటే ఫస్ట్ నైట్, ఇవన్నీ కూడా 12వ స్థానం మీద ఆధారపడతాయి. అలాగే అక్కడ హ్యాపీనెస్ అనేది, మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది 9వ స్థానం మీద ఆధారపడి ఉంటుంది. అంటే వృషభ రాశి వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా మ్యారేజ్ అవ్వడానికి కారణం ఏంటంటే శుక్రుడు, కుజుడు, శని ఈ మూడు గ్రహాల యొక్క బలాన్ని బట్టి మ్యారేజ్ అవుతుంది. అది ఎలా తెలుసుకోవాలి అంటే ఎవరికైనా సరే జాతక చక్రంలో ఈ మూడు గ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు, దశలు అంతర్దశలు విశ్వంతరి దశలు ఈ మూడు లైన్గా పెట్టుకుంటే ఆ మూడిట్లో కుజుడు, శుక్రుడు, శని ఏ ఇద్దరున్నా సరే దశలు అంతర్దశలు, ఒకవేళ కుజుడు శుక్రుడు ఉన్నా, శుక్రుడు శని ఉన్నా, శని కుజులు ఉన్నా, ఒకవేళ రివర్స్లోకి వస్తే కుజ శనులు ఉన్నా, శని శుక్రులు ఉన్నా, శుక్ర కుజులు ఉన్నా, ఇలా దశ అంతర్దశ విశ్వంతరి దశల్లో వీళ్ళ ముగ్గురు ఉంటే చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ముగ్గురు ఉండడం అనేది ఉండదు కాబట్టి కనీసం ఇద్దరన్నా ఉంటే చాలా వరకు దశ అంతర్దశల్లో చాలా వరకు మీకు మ్యారేజ్ టైం వచ్చేసింది. ఖచ్చితంగా ఇలా ఉన్నప్పుడు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రెండో విషయం ఏంటంటే సప్తమాధిపతి అయిన కుజుడు ఏ దశ అంతర్దశల్లో అయినా సరే సప్తమాధిపతి అంతర్దశ వచ్చినప్పుడు చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా కూడా మ్యారేజ్ ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అనమాట. ఇక ఆఖరి కాంబినేషను అంటే ఏంటంటే వాళ్ళకి చాలా వరకు చేసుకోవచ్చులే, తర్వాత చేసుకుందాంలే, ఎప్పుడోసారి చేసుకుందాంలే ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ మనం వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత 1 ఇయర్కి అడిగితే నేను అస్సలు అనుకోలేదు, ఒక 2 ఏళ్ళకి చేసుకుందాం అనుకున్నాను, సడన్గా ఏదో సంబంధం వచ్చింది, ఇంట్లో వాళ్ళు చేసేసారు, అనుకోలేదంటారు అనమాట. అలాంటి కాంబినేషన్ ఏంటంటే ఖచ్చితంగా మనం అనుకోకుండా మ్యారేజ్ అయ్యేది ఏంటంటే ఎవరికైనా సరే జాతక చక్రంలో సప్తమంలో ఏదైనా గ్రహం ఉండనివ్వండి, ఏ గ్రహమైనా అవ్వచ్చు, రవి అవ్వచ్చు, శని అవ్వచ్చు, కుజుడు అవ్వచ్చు, ఏ గ్రహమైనా ఒకటిన్నా రెండున్నా ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంటుందో ఆ నక్షత్రాధిపతి ఎవరైతే ఉంటారో, గ్రహం ఏ నక్షత్రంలో ఉంటుందో ఆ నక్షత్రాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన అంతర్దశలో ఏ దశలో అయినా సరే ఆయన అంతర్దశలో చాలా వరకు లాస్ట్కి వచ్చినప్పటికైనా సరే, అంటే ఏంటంటే అంతర్దశ చివరికి వచ్చినాకైనా సరే అనుకోకుండా 3-4 నెలల్లోనే ఏదో సంబంధం అనుకోవడం, సడన్గా చేసేసుకోవడం అంతా కూడా నిమిషాలు నిమిషాల్లో జరిగిపోయినట్టుగా అవుతుందన్నమాట. ఇది చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఇలా దశలు అంతర్దశలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. గోచార గ్రహాలు ఉంటాయి కదా మనకి, మంత్లీ ఫలితాలు, ఇయర్లీ ఫలితాలు, ఇవన్నీ ఎలా చెప్తారంటే గోచారంలో గ్రహాలు, ఇవాళ పంచాంగంలో గ్రహాలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి చెప్తారు. కాబట్టి అలా గోచారంలో ఉన్న గ్రహాలను బట్టి ఎలా మ్యారేజ్ టైం తెలుసుకోవచ్చు అంటే ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే మీకు వృషభ లగ్నం, వృషభ రాశి కదా, ఈ రాశిలోకి మీ సప్తమాధిపతి అంటే మీకు కుజుడు కనుక మీ రాశిలోకి వచ్చినప్పుడు చాలా వరకు మీరు ఆ టైంకి మ్యారేజ్ విషయాలు మాట్లాడుకున్నా అది సడన్గా మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇంతవరకు రోజుల్లాగా కాదు కాబట్టి మీకు సడన్గా అయిపోద్దని ఫేక్ మాటలు చెప్పను. ఖచ్చితంగా ఈ టైంలో కనుక అంటే మీకు ఎప్పుడైనా సరే వృషభ రాశిలో శుక్రుడు వస్తే గోచారరీత్యా ఆ టైంలో మ్యారేజ్ కోసం మీరు ప్రయత్నిస్తే తొందరగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే రాహుకేతువులు కూడా చాలా వరకు మ్యారేజ్ని డిసైడ్ చేస్తారు. మీకు రాహువు కేతువు ఒకటో స్థానంలో రాహువు, ఏడో స్థానంలో కేతు ఉన్నా, లేకపోతే ఇంటర్చేంజ్ అయినా కేతువు రాహువు ఇలా ఇంటర్చేంజ్ అయినా ఖచ్చితంగా ఆ 18 నెలలు ఉంటారు కదా రాహుకేతులు, ఈ టైంలో మ్యారేజ్ సెట్ అయిపోయి మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా 3, 11లో మూడో స్థానంలో రాహు ఉండి 11వ స్థానంలో కేతు ఉన్నా, లేదా ఇంటర్చేంజ్ అయినా కేతువు రాహు 3, 11లో ఇంటర్చేంజ్ అయినా చాలా వరకు ఆ టైంలో కూడా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు గోచార గురువు కూడా చాలా వరకు మ్యారేజ్ని డిసైడ్ చేస్తాడనమాట. అది ఎలా అంటే మీకు మామూలుగా గురువు ఇప్పుడు ఈ సంవత్సరం 2025లో చూసుకుందాం. 2025లో మీకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. రేపు మే 13 నుంచి 14 నుంచి ఈ గురువు గనక ఇక్కడ గురువు గనక మీకు సంబంధించిన 7వ స్థానాన్ని కానీ లేదా 5వ స్థానాన్ని కానీ లేదా 9వ స్థానాన్ని కానీ చూసినప్పుడు ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే గురువు ఎలా చూసుకోవాలంటే గురువు ఇక్కడి నుంచి 1 2 3 4, గురువుకి 5 7 9 దృష్టిలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 5 7 9 దృష్టిలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం గురువుని కౌంట్ చేసుకుంటూ వచ్చినప్పుడు 1 2 3 4 5 6 7 8 9. గురువు మీ ఇక్కడ 5వ స్థానాన్ని కానీ 7వ స్థానాన్ని కానీ 9వ స్థానాన్ని కానీ చూడట్లేదు. ఇలా ఒకవేళ చూస్తే చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. గోచార గురువు 5 7 9 దృష్టిలతో మీ యొక్క 5 7 9 స్థానాలను చూసినప్పుడు చాలా వరకు మ్యారేజ్ అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు గురువుకి సంబంధించి దృష్టిలు ఉన్నాయని చెప్పాం కదా, 5 7 9 దృష్టిలు. ఈ 5 7 9 దృష్టిలతో శుక్రుడిని చూస్తే శుక్రుడు నెలకొకసారి నెలకొకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. కాబట్టి ఒకవేళ గురువుకి శుక్రుడి కనుక 5 5 1 2 3 4 5 ఇలా శుక్రుడు ఇక్కడ ఉన్నాడు, గురువు శుక్రులు తులారాశిలో ఉంటే ఈ సంవత్సరంలో మీకు చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా 7వ స్థానం శుక్రుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఈ టైంలో కనుక మ్యారేజ్ కోసం మీరు ప్రయత్నిస్తే మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా 9వ స్థానం అంటే ఇది గురు శుక్రుల మధ్య 9 1 2 3 4 5 6 7 8 9 ఇలా గురువు శుక్రుడు కలిసి 9వ స్థానం ఆస్పెక్ట్ ఉన్నా సరే గురువు 9వ స్థానంతో శుక్రుడు చూసినా మ్యారేజ్ అవుతుంది అనమాట. అంటే ఏంటంటే గురువు దృష్టి శుక్రుడి మీద ఉన్నప్పుడు శుక్రుడికి గురువుకి కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఎక్కువగా అందరికీ జరిగినా జరగకపోయినా అందరికీ జరుగుతుంది చాలా వరకు. అయితే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో ఇక్కడికి సంబంధం ఏర్పడి గురు శుక్రుల దశ, శుక్రుల్లో గురువు అంతర్దశ కానీ, ఏదో గురువులో శుక్రుడు అంతర్దశ కానీ, శుక్రుల్లో గురువు అంతర్దశ కానీ జరిగితే చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే చాలా వరకు శని కూడా మ్యారేజ్ చేసే అవకాశం ఉంటుంది. గోచారంలో శని మీకు లగ్నంలో ఉన్న, 5లో ఉన్న, 7లో ఉన్న, 9లో ఉన్న ఆ 2.5 ఏళ్లలో చాలా వరకు వివాహం చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళకు కూడా ఆ టైంలో 2.5 ఏళ్లలో అనుకోకుండా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే వ్యక్తిగత జాతకంలో ఇది సంబంధం రాదు, ఓన్లీ గోచారంలో ఉన్న శని చాలా వరకు మ్యారేజ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. మనకి జాతకం ఎంత చక్కగా ఉన్నా, మన టైం అంతా బాగున్నా సరే సంబంధాలు కుదరకపోవడం, సంబంధాలు రాకపోవడం, మ్యారేజ్ లేట్ అవ్వడానికి కారణాలు ఏంటి అంటే ఎక్కువగా ఏంటంటే ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకంలో శని మీకు లగ్నంలో ఉంటే, శని లగ్నంలో ఉండి మీ సప్తమాన్ని చూస్తాడనమాట. ఒకవేళ రివర్స్లో శని సప్తమంలో ఉన్నా సరే చాలా వరకు మీకు మ్యారేజ్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. శని నార్మల్గా ఉండాలి, వక్రించిన శని కాదు. వక్రించిన శని వల్ల మ్యారేజ్ స్పీడ్గా అయిపోతుంది అనమాట. మీరు హ్యాపీగా ఉంటారు, పక్కన పెడితే మ్యారేజ్ తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది. శని నార్మల్గా ఉండి 1లో కానీ 7లో కానీ ఉన్న వాళ్ళకి మ్యారేజ్ లేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు మ్యారేజ్ లేట్ అయ్యే ఇంకొక విషయం ఏంటంటే మీకు గురుకేతువులు కనుక కర్కాటక రాశిలో ఉంటే, జాతక చక్రంలో గురుకేతువులు కర్కాటక రాశిలో ఉంటే, లేదంటే ధనుసు రాశిలో ఉంటే, మీన రాశిలో ఉంటే, చాలా వరకు కర్కాటక రాశి లేకపోతే గురువుకి ఇష్టమైన స్థానాలు అంటే తన స్వస్థానాల్లో ఉంటే చాలా వరకు ఏంటంటే ఇలా గురువు కేతువు, గురువు బలంగా ఉండి కేతువుతో కలిసినప్పుడు వాళ్ళకి ఈ సంసార జీవితం, ఫ్యామిలీ లైఫ్, లేదా గురువుకి కేతువుకి కనెక్షన్ ఏర్పడినా సరే వీటి మీద ఇంట్రెస్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వీళ్ళు తర్వాత చేసుకుంటాం, ఇప్పుడే చేసుకోము అని మ్యారేజ్ని డిలే చేసే అవకాశం ఉంటుంది. చాలా వరకు వీళ్ళకి అనుకోకుండా మిగతా గ్రహాల శుభదృష్టి వల్ల మ్యారేజ్ అయిపోయినా సరే వీళ్ళకి తొందరగా ఆ ఫస్ట్ నైట్లు ఇలాంటి తొందరగా జరగవు అనమాట. వాళ్ళు వాయిదా వేస్తూ ఉంటారు, ఇప్పుడే కాదు, నేను కొన్నాళ్ళకి నాకు టైం కావాలి, నేను రెడీగా లేను, ఇలాంటి కబుర్లన్నీ ఎక్కువగా చెప్తూ వాళ్ళకి పెళ్ళైనా ఉపయోగం ఉండదన్నమాట. నాకు ఈ కాంబినేషన్ ఉన్న మ్యారేజ్ అయిపోయింది, లేకపోతే నాకు తెలిసిన వాళ్ళకి అయిపోయిందని చెప్తారు. కానీ అక్కడ వాళ్ళు ఏంటంటే జస్ట్ అలా ఫ్రెండ్లీగా ఉండడం, టైం తీసుకుంటూ ఉండడం, ఇలా జరిగే అవకాశం ఉంటుంది. గురువుకి కేతు కనెక్షన్ ఉన్న, గురువు కేతు ఆస్పెక్ట్లో ఉన్న కొంతవరకు మ్యారేజ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక దీంతో పాటు చాలా వరకు తర్వాత హార్ట్ కాంబినేషన్ ఏంటంటే శుక్రుడు శని, శని వక్రించాలి. ఎక్కడైనా సరే శని వక్రించి, శని నుంచి ఎక్కడైనా శని వక్రించి అక్కడి నుంచి 1 2 3 4 5 6 7 అంటే 7వ ప్లేస్లో శుక్రుడిని, మళ్ళీ ఇక్కడి నుంచి 1 2 3 4 5 6 7 అంటే శని నుంచి శుక్రుడు, శుక్రుడి నుంచి శని, ఇలా 7వ ప్లేసుల్లో ఉంటే చాలా వరకు శని వక్రించి ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఈ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఈ వ్యక్తిని మీరు లవ్ చేస్తున్నా లేకపోతే ఈ వ్యక్తితో రిలేషన్లో ఉన్నా ఎప్పటికీ కూడా ఆ వ్యక్తి నుంచి మీకు అనుకున్న అవుట్పుట్ రాదు. ఇలాంటి వాళ్ళ జాతకాలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళు లవ్ చేసేస్తారనమాట ఆ వ్యక్తిని. ఈ వ్యక్తి ఏంటంటే గేమ్ ఆడుతూ ఉంటాడు. మీరు ఎప్పుడైనా మీ రిలేషన్లో ఉన్నంతసేపు కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదు, నేను నీతో మ్యారేజ్ అనుకోలేదు అంటాడు. మీరు కనుక ఈయన వదిలేసి మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాను అనుకోండి, లేకపోతే ఈవిడిని వదిలేసి మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారనుకోండి, నువ్వు కాదు నేను నిన్ను చేసుకుంటానని ఆ మ్యారేజ్లోకి వెళ్ళనివ్వరు అనమాట. ఎందుకంటే మిమ్మల్ని బతకనివ్వరు, చావనివ్వరు అనమాట. అలా చాలా వరకు ఈ కాంబినేషన్లో వ్యక్తులను కనుక నమ్ముకుంటే 30 ఏళ్ళు 35 ఏళ్ళ వరకు కూడా వాళ్ళు ఎటు తేల్చక మ్యారేజ్ డిలే అయిపోయే అవకాశం ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తులకి ఈ కాంబినేషన్ ఉందని ఎలా తెలుసుకుంటే వాళ్ళు డిలే చేయడం అనమాట. ఫస్ట్ 1 ఇయర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నాను తిరగడం, సడన్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనట్టుగా యాక్ట్ చేయడం, మీరు వాళ్ళ కోసమేమో విపరీతంగా సినిమా పాటలు పాడుకుంటూ ఉండడం, ఇలాంటివి జరుగుతుంటే మాత్రం ఈ కాంబినేషన్ ఆ వ్యక్తికి ఉంటే మాత్రం మీరు ఎంత కష్టమైనా సరే ఎవరైనా సైకలాజికల్ అసిస్టెన్స్ తీసుకుని అయినా సరే ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చి మ్యారేజ్ చేసుకోకపోతే మీ జీవితం కూడా నాశనం అయిపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత మ్యారేజ్ డిలే అవ్వడానికి కాంబినేషన్ ఏంటంటే, ఇక్కడ అమ్మాయి జాతకంలో గురువు భర్త స్థానాన్ని, అబ్బాయి జాతకంలో శుక్రుడు భార్య స్థానాన్ని చూపిస్తుంది అంటున్నారు కదా. ఇలాంటి ఇంపార్టెంట్ ప్లానెట్ అయిన గురువు శుక్రుడు ఎక్కడైనా సరే వ్యక్తిగత జాతకంలో పాపగ్రహాలైన రాహువు శనితో కానీ, రాహువు కుజుడితో కానీ, కేతువు శనితో కానీ, ఇలా రెండు పాపగ్రహాలతో కలిసి ఇలా కాంబినేషన్ ఉంటే ఎక్కడైనా ఉంటే చాలా వరకు వీళ్ళకు కూడా మ్యారేజ్ డిలే అవ్వడం అన్నా జరగవచ్చు. లేదంటే కొంతవరకు అన్కన్వెన్షనల్ మ్యారేజ్ అంటారు కదా, అంటే 10 ఏళ్ళు తేడా ఉండి మ్యారేజ్ చేసుకోవడం, వాళ్ళిద్దరికి సరిగ్గా కలవకపోవడం, లేకపోతే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దీనివలన కూడా ఒకవేళ వాళ్ళు లవ్ చేసుకున్న అది ఫ్రూట్స్ అంటే ఇంట్లో ఒప్పుకోరని చెప్పి ఎటు తేల్చకుండా ఇలాగ ఉండిపోవడం కూడా ఇలాంటి కాంబినేషన్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి వీళ్ళు కూడా కొంతవరకు మ్యారేజ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.